సుబ్రహ్మణ్యుడు ఎప్పుడైనా మళ్ళీ అవతారం తీసుకున్నాడు అనుకోండి, అది ఎందుకు తీసుకుంటాడో తెలుసా? ఒక్క కారణానికే తీసుకుంటాడు. సనాతన ధర్మ పరిరక్షణ కొరకు తీసుకుంటాడు, ధర్మాన్ని నిలబెట్టడానికి తీసుకుంటాడు, వేద ప్రమాణాన్ని నిలబెట్టడానికి తీసుకుంటాడు తప్ప రాక్షస సంహారాల కోసం తీసుకోడు. రాక్షస సంహారం చేయాలంటే దేవసేనకి అధిపతిగా చేసేస్తాడు. శూరపద్మాదుల్ని సంహరించలా? అవన్నీ పెద్ద విశేషాలు కావు ఆయనకి. జ్ఞానం ఇచ్చేవాడికి రాక్షస సంహారం పెద్ద లెక్క కాదండి, వాటి గురించి చాలా తక్కువ, దాని గురించి చెప్పక్కర్లేదు అసలు. కాబట్టి సుబ్రహ్మణ్యుడి అవతార స్వీకారము కేవలము వేద పరిరక్షణ కొరకు మాత్రమే, వేరొక దానికి ఉండదు. సుబ్రహ్మణ్య తత్వము అవతార స్వీకారము అని మీరు పరిశీలనం చేయండి. ఒకసారి ఆయన కుమరిల భట్టుగా వచ్చాడు. కుమరిల భట్టుగా వచ్చేటప్పుడు ఎందుకు వచ్చాడు? అసలు పరమశివుడు శంకరాచార్యులు వారిగా ఎందుకు వచ్చాడు? విష్ణువుకి మార్గం సుగమం చేయడానికి ఆయన వచ్చాడు. అసలు ఇదంతా పెద్ద గొలుసు. అసలు శంకరాచార్యుల వారిగా పరమశివుడు అవతారం ఎందుకు తీసుకోవడం? అవసరం ఏముంది? ఎందుకు పరమశివుడు అవతారం తీసుకోవడం? నమః కపర్దినీ చ వ్యుక్త కేశాయ చ అని పెద్ద జుత్తుతో కూర్చునే శంకరుడు బోడిగుడ్డుతో రావడం ఎందుకు సన్యాసిగా? త్యక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప. ఎక్కడో వటవృక్షం కింద మౌనంతో చిన్ముద్రతోటి తనని ఆశ్రయించినటువంటి సనకసనందనాదులందరికీ కూడా జ్ఞానకటాక్షం చెయ్యగలిగినటువంటి పరమశివుడు మౌనాన్ని విడిచిపెట్టి నోరు విప్పి మాట్లాడుతూ ఒకచోట కూర్చునే శంకరుడు ఆ చోటు విడిచిపెట్టి ఆసేతు హిమాచల పర్యంతము పాదచారి అయి పర్యటిస్తూ లోకానికి బోధ చేస్తూ తిరగవలసిన అవసరం ఎందుకు వచ్చింది? విష్ణువు యొక్క మాట నిలబెట్టడానికి వచ్చింది శంకరుల అవతారం. విష్ణువు ఎప్పుడు మాట ఇచ్చారు? ద్వాపర యుగంలో ఆయన ఒక మాట అన్నాడు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అన్నాడు ఆయన. నేను అవతారం ఎప్పుడు తీసుకుంటానో తెలుసా అన్నాడు. ధర్మమునకు హాని కలిగితే వస్తాను అన్నాడు. ధర్మం చెడిపోతుంటే నేను వస్తాను. ధర్మం ఎవరి చేత ప్రోక్తం? ఎవరు చెప్తారు ధర్మాన్ని? ధర్మం నేను చెప్తే ధర్మం అవదు, మీరు చెప్తే ధర్మం అవదు, వేదం చెప్తే ధర్మం అవుతుంది. వేదం చెప్పనిది నువ్వు ఎంత చేసినా నువ్వు ధర్మమునందు నిలబడిన వాడవు కావు, అది అభ్యున్నతి కారకము కాదు. వేదం ఎలా చెప్పిందో అలా బతుకు, అది అభ్యున్నతికి కారణం. నిచ్చెన మీద పైకెక్కితే ఎక్కుతావు తప్ప నిచ్చెన మీద ఉన్నాను కదండి అని కిందకి దిగితే పైకి ఎక్కవు.
నేను కదులుతున్నాను కదండి, నువ్వు ఉయ్యాల్లో కూర్చుని 2 రోజులు ఊగితే కాశీ వెళ్ళవు, ఓ బండెక్కితే కాశీ పెడతావు. వేదం ఎలా చెప్పిందో అలా చేస్తే ఈశ్వరుడి వైపుకి పెడతావు. అది వేద ధర్మం. ఆ వేదము చెప్పిన ధర్మమునకు ఎప్పుడైనా ఇబ్బంది కలిగితే నేను అవతారం తీసుకుంటానన్నాడు. ద్వాపర యుగం వరకు బాగుంది, కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికి ముడిపడింది. ఎందుకని? కలియుగంలో ఓ లక్షణం ఉంది, రాక్షసులకు ఉపాధి లేదు. రాక్షస ఉపాధి అన్నది కలియుగమునందు సృజింపబడదు. అప్పటి వరకు రాక్షస ఉపాధులు ఉన్నాయి. కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికి రాక్షసుడు రాక్షస ఉపాధితో ఉండడు. అందుకే రాక్షస దర్శనాలు ఉండవు ఎక్కడ. అక్కడ రాక్షసుడు ఉన్నాడండి చూసొద్దామంటే ఎక్కడ ఉండరు, కనపడరు. ఎందుకు కనపడరంటే అసలు ఉపాధిని సృజించడు బ్రహ్మగారు. అది యుగ లక్షణం, యుగ ధర్మం అది. మరి రాక్షసుడు ఎక్కడ ఉండాలని అడిగారు. మనిషి మనసులో ఉండన్నారు. కాబట్టి ఎక్కడ ఉంటాడు? మనుషుల మనసులోనే ఉంటాడు. ఇప్పుడు మనుష్యుల మనసులలో రాక్షసుడు ఉంటే వాడు అందరిలాగే తీర్థయాత్రకు వచ్చి బాంబు పేలుస్తాడు. వాడు అందరిలాగే గంగా స్నానానికి వెళ్ళి హారతులు చూస్తుంటే బాంబు పెడతాడు. వాడు రాక్షసుడైతే పట్టుకోవచ్చు, వాడు మనుష్యుడు. విభూతి పుండ్రాలు ఎట్టుకుని బొట్టు ఎట్టుకొస్తే ఎవడు పట్టుకుంటాడు వాడిని? వాడి మనస్సులో ఉన్నాడు. ఇప్పుడు నువ్వు ఎంతమందిని చంపుతావు? రాక్షసుడు అంటే ఉపాధి దొరికింది చంపావు. మనుష్యుల్ని ఎలా చంపుతావు? ఎలా కుదురుతుంది? మనుష్యులలో ఉన్న రాక్షసుణ్ణి తరిమి కొట్టాలి. ప్రబోధం ఒక్కటే మార్గం. బోధ చెయ్యాలి. బోధ చేసి సనాతన ధర్మం మీద దాడి జరిగింది, అవైదికమైన మతములన్నీ విజృంభించిపోయాయి, వేదధర్మం లుప్తమైపోతోంది. విష్ణువిచ్చిన మాట శివుడు నిలబెట్టాడు. ఎందుకని అవి అన్నీ వేరు కావు, ఒకటే కాబట్టి. అందుకని శివుడు శంకరాచార్యుల వారిగా చేతిలో సత్యదండం. ఎవడురా అవైదికమైన మాట మాట్లాడుతున్నవాడో కర్రతో కొట్టి నోరు మూయిస్తానని బయలుదేరారు. బ్రహ్మచారిగా ఉంటే తిరగడం కుదరదు, గురువుగారి దగ్గర ఉండాలి. గృహస్థుగా ఉంటే భార్యాబిడ్డల్ని పోషించాలి. వానప్రస్థ అయితే భార్యతో కలిసి అడవిలో కూర్చోవాలి. సన్యాసి అయితే అంతా తిరగచ్చు. తిరిగి అవైదికమైన వాదనలను ఓడించవచ్చు. తిరగడానికి వీలుగా ఉంటుందని ఆపత్సన్యాసం తీసుకున్నారు. తీసుకుని ఆసేతు హిమాచల పర్యంతం పర్యటించారు. ఎన్నాళ్ళు ఉండడానికి వచ్చారు ఆయన? 8 ఏళ్లే. ఆ తరువాత ఓ కారణానికి 16 ఏళ్ళు ఉంటానన్నారు. వ్యాసుల వారు అడిగారు కాబట్టి ఇంకో 16 ఏళ్ళు ఉంటానన్నారు. 32 ఏళ్ళు. అసలు ముందు 8 ఏళ్లే. 8 ఏళ్లలో వాళ్ళ నాన్నగారు ఇంత పని చేయడానికి బయలుదేరి వస్తున్నారు. 8 ఏళ్లలో వాళ్ళ నాన్నగారు శంకరాచార్యుల వారిగా వచ్చే లోపల అసలు వేదధర్మం మీద దాడి చేసి వేదధర్మాన్ని పాడు చేస్తున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని ముందు కొంతవరకు పాడు చేసి ఇది సత్యం కాదని తాను నిరూపణం చెయ్యాలి. వేదం పాడవుతుంటే చూస్తూ ఊరుకోలేని వాడెవరంటే సుబ్రహ్మణ్యుడు. అందుకే కుమరిల భట్టుగా వచ్చాడు ఆయన, కర్మిష్ఠిగా వచ్చాడు. ముందు పండడం ఎక్కడ ప్రారంభమవుతుందండి? పిండి ఉంటేనే పండు. పిండి లేకుండా పండు ఎక్కడి నుంచి వస్తుంది? ముందు పిండి ఉండాలి, తర్వాత కాయ అవ్వాలి, తర్వాత దోరకాయ అవ్వాలి, తర్వాత పండు పండాలి. పండు పండితే విడిపోతుంది. ముందు ఆచారం లేకుండా ఎక్కడ పండుతావు? ఆచారం ఉండాలి. ఆచారకాండని నిరసించకూడదు. ఆచారకాండ పట్టుకోవాలి. వీళ్ళందరూ ఎందుకు ఇలా ఉన్నారు?
నువ్వు ఆరాధన చెయ్యాలి అనుకుంటే వేదం విధించింది, వాళ్ళు సరదా పుట్టిలా లేరు. వేదం ఒక మాట చెప్పింది, వికచ్చ అనుత్తరీయశ్చ నగ్నశ్చ అవస్త్రయేవ చ అని చెప్పింది మంత్రంలో. ఆచారకాండలో ఒక మాట చెప్పింది, ఎప్పుడైనా నేను ఇలా ప్రవచనం చేస్తున్నాను పర్వాలేదు, అలా నిలబడి దండం పెట్టాను పర్వాలేదు, నేను వెళ్ళి అక్కడ ఏదైనా పూజ చెయ్యాలనుకున్నాను అనుకోండి, వికచ్చ గోచి పోసి కట్టుకోకపోతే తప్పు, చేయకూడదు. అనుత్తరీయశ్చ పైన ఉత్తరీయం వేసుకోకుండా ఉండకూడదు. అనుత్తరీయశ్చ నగ్నశ్చ గోచి పోసి పంచ కట్టుకుని పైన ఉత్తరీయం లేకుండా వెళ్ళి కూర్చుని ఎవడు పూజ చేస్తాడో ఆ పూజని స్వీకరిస్తాడు ఈశ్వరుడు. ఎలా స్వీకరిస్తాడంటే నగ్న పూజ చేశాడని వ్యతిరేక ఫలితం వేస్తాడు. అందుకని అనుత్తరీయశ్చ నగ్నశ్చ అవస్త్రయేవచ, వాడు నగ్నశ్చ అవస్త్రయేవచ, వస్త్రము లేనివాడు. ఎందుకో తెలుసా అండి? నగ్న అన్న మాటకు అర్థం బట్ట లేనివాడు అని కాదు, బట్ట లుంగీగా కట్టుకున్నవాడు అని. బట్ట ఇలా తిప్పి ఇలా కట్టేసుకున్నాను అనుకోండి, నగ్నం అనే గుర్తు. గోచి పోశాను అనుకోండి, నేను బట్ట కట్టుకున్నానని గుర్తు. ఎందుకంటే దిక్కులు ఆవిష్కరింపబడతాయి అప్పుడు. మళ్ళీ అది పంచకట్టుకి సంబంధించి పటల పన్నంలో చెప్తుంది వేదం. అందుకని దిక్కులు తెలియాలి అంటే పంచ గోచి పోసి కట్టాలి. కట్టి ఉత్తరీయం ఉంటే ఈశ్వరారాధనకి అర్హుడు. ఆచారకాండలో మీరు నిబద్ధతతో ఉన్నారనుకోండి, జ్ఞానావిర్భావమునకు అది హేతు అవుతుంది.